Hey guys, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our YouTube channel London Ammai. So ఈ వ్లాగ్ వచ్చేసేసి చాలా స్పెషల్ అనమాట. Because లండన్లో మేము వెళ్ళిన ఫస్ట్ ట్రిప్ అని చెప్పచ్చు. ఇది ఒక 2-3 మంత్స్, 2-3 కాదు, 3-4 మంత్స్ బ్యాక్ ఇది. సో మేము లండన్ వచ్చిన కొత్తలో అనమాట first trip. So summer ending అనమాట. అప్పుడు ఆ టైంలో వెళ్ళాము. ఇంకా లాస్ట్ ఒక 1-2 వీక్స్లో సమ్మర్ అనేది మనకి అయిపోతుంది, వింటర్ స్టార్ట్ అవుతుంది అనే టైంలో అనమాట. సో ప్లీజ్ don't mind, ఇది చాలా చాలా ఓల్డ్ వీడియో, నా వేరే అదర్ ఫోన్లో దొరికిందనమాట. సో మీ అందరు కూడా చూపిద్దామని చెప్పి so I'm just vlogging this. So ఇది వచ్చేసి మేము వెళ్ళింది Portsmouth beach and Durdle Door beach. So ఇప్పుడైతే ఫస్ట్ వెళ్ళిన సిటీ నేమ్ వచ్చేసి పోర్ట్స్మౌత్ బీచ్ ఇది. సో చూసుకుంటే ఇక్కడ మీకు మొత్తం చుట్టూరుతో మౌంటైన్స్ ఉంటాయి అన్నమాట. సో అలానే ఈ బీచ్లో చాలా వర్త్ it అండి మనం వెళ్ళినప్పుడు. Because కింద మీరు చూసుకుంటే డెఫినెట్గా షూ వేసుకొని వెళ్ళాలి. కింద అన్ని మనకి గులకరాలు కూడా కాదు, పెబుల్స్ అంటారు కదా, సో ఆ టైప్ రాళ్ళు ఉంటే మనకి ఎక్వేరియంస్లో అట్లా రాళ్ళు వేసి పోస్తాం కదా, సో అట్లాంటివి అనమాట. సో మనకి చుట్టుపక్కల చూస్తే అంతా అదే ఉంటుంది అనమాట. అంటే మన బీచెస్లో లాగా ఇసుక అయితే ఉండదు ఇక్కడ, చాలా గుచ్చుకుంటాయి. సో షూ వేసుకునే వెళ్ళాలి, డాగ్ ఫ్రెండ్లీ. సో ఇంకా చాలా ఫ్యామిలీస్ వస్తారు, స్టే చేస్తారు, కొన్ని స్నాక్స్ తెచ్చుకుంటారు, కొంతమంది డ్రింక్ చేస్తారు. So whatever it might be. So చాలా అయితే చాలా ఎంజాయ్ చేసాం మేము అక్కడ. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత, ఇక్కడ విజిట్ చేసిన తర్వాత, సో మేము నెక్స్ట్ అయితే డర్డిల్ డోర్ బీచ్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట.
సో చాలా అంటే చాలా మిక్స్డ్ ఫీలింగ్స్.
Because
because అసలు దిగేటప్పుడు అయితే చుక్కలు కనిపిస్తున్నాయి అనమాట. మనకి మెట్లు ఉండవు ఏమి. జనరల్గా ఎట్లా ఉంటుందంటే ఒక కొండ దిగుతున్నట్టే ఉంటుంది అనమాట. షూ వేసుకుంటే షూ గ్రిప్ కూడా మనకి అది దొరకదు, చాలా జారిపోతా అట్లా ఉంటాయి రాళ్ళు కూడా, అన్ని పెబ్బల్స్ ఇక్కడ. సో చాలా అంటే చాలా స్ట్రగుల్ అనమాట, చాలా డేంజరస్ అని కూడా చెప్పాలి. కొంచెం పెద్దవాళ్ళు అయితే అసలు రిస్క్ చేయొద్దు, అస్సలు వెళ్ళొద్దు అనమాట. Because ఎక్కినప్పుడు ఎంత కష్టపడతామో దిగేటప్పుడు కూడా అంతే కష్టపడతాము. చాలా అంటే చాలా టఫ్. సో మీరు ఇంకా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే సో డెఫినెట్గా వెళ్ళి ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి anu_katabottula. So నేను రెగ్యులర్గా అక్కడ నేను రీల్స్ చేస్తాను, అప్డేట్స్ ఇస్తాను నా డైలీ లైఫ్ గురించి. So never miss a single update from me. So ఇక్కడైతే వచ్చేసి ఇక మా పాప అయితే ఫుల్ ఆన్ ఎంజాయ్ చేసింది డర్డిల్ డోర్ బీచ్ దగ్గర. సో మనం కొంచెం దగ్గరలోనే కూర్చోవచ్చు అనమాట. సో బాగా ఎంజాయ్ చేసింది అనమాట. సో వాటర్ ఎంత చల్లగా ఉన్నాయంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకుంటాం కదా సమ్మర్లో, ఆ రేంజ్ చల్లగా ఉన్నాయి వాటర్ అన్నీ.
ఇంకా మా హస్బెండ్తో రీల్స్ చేస్తే ఎట్లా ఉంటుంది అనమాట, అంత టార్చర్ నాకు ఇంకా వేరేది ఉండదు. సో ఇక్కడ మీరు చూసుకుంటే చాలా ప్రశాంతంగా వర్త్ it అనమాట. బట్ వెళ్ళినందుకు, కష్టపడినందుకు, దిగినందుకు, ఎక్కినందుకు చాలా అంటే చాలా వర్త్ it. అది మనం లైఫ్లో ఒక్కసారైనా ఇట్లాంటిది చూడాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. సో మీరు చూసి ఇది చాలా మనకి ఎక్కడెక్కడో I mean Prabhas సాంగ్స్లో ఉంటుంది కదా, ఆమె బ్యాడ్ బాయ్ అని చెప్పి, సో ఆ సాంగ్లో లొకేషన్ అనిపిస్తుంది. బట్ అది అవునా కాదా అనేది అయితే నాకైతే తెలియదు. సో మేమైతే ఫుల్ ఆన్ ఎంజాయ్ చేసాము ఈ బీచ్. సో మీకైతే ఎలా అనిపించింది ఈ వ్లాగ్? సో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you, thanks for watching.